జనం కోసం జనంతోనే అంటూ స్థాపించబడిన జనయేత్రి ఫౌండేషన్ ఆ నినాదానికి సార్థకత చేకూరుస్తూ ఉభయ తెలుగు రాష్ట్రాలలో విద్య, వైద్య రంగాలతో పాటు నిస్సహాయులకు, నిర్భాగ్యులకు అండగా ఉంటూ జనయేత్రి సైన్యం అప్రతిహత సేవా ప్రస్థానంలో కదం తొక్కుతుంది. ఇందులో భాగంగానే నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఒక నిరుపేద ఆడబిడ్డ పెళ్లికి చేయూతనందించి అందరి ప్రశంసలు అందుకుంది. స్థానికంగా కొలిమి పని చేసుకుంటూ తన వంతుగా సమాజ సేవలో పాల్గొంటున్న ఈ రామకృష్ణ తన మేనకోడలు పెళ్లి బాధ్యతలు తీసుకున్నారు. తల్లి తండ్రిని కోల్పోయిన ఆ అమ్మాయి పెళ్లి కోసం మీ వంతు సహకారం అంటూ జనయేత్రి ఫౌండేషన్ ను ఆశ్రయించాడు. దీనికి స్పందించిన జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ నిరుపేద చెల్లి పెళ్లికి చేయి చేయి కలిపి చేయూత ఇద్దాం రండి అని ఇచ్చిన పిలుపు మేరకు చిన్న చితక పనులు చేసుకుంటూ జీవనం గడిపేవారు పేద మధ్యతరగతి సేవా తత్పరులు స్పందించారు. 200 రూపాయలు మొదలుకొని 2000 పై వరకు విరాళాలు, వస్తువులు అందించారు. ఇలా మొత్తం సేకరించిన 20,216 నగదుతో పాటు పలు వస్తువులు ఆ కుటుంబానికి అందించారు. ఈ కార్యక్రమంలో జనయేత్రి కుటుంబ సభ్యులు సుదర్శన్ రెడ్డి, దయాకర్ రెడ్డి, అహ్మద్, పోగుల సందీప్, అమీర్ అలీ, కోటయ్య, శ్రీనివాస్ రెడ్డి, నాగయ్య, గౌరు శ్రీనివాస్, దైద కిరణ్, టీచర్ శాంతాబాయి, చరణ్, సాయి, శ్రీను, అఖిల్, ఫహీం, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులందరూ సూచన, మీరు ఎవరైతే మన గ్రూప్లో సెండ్ చేసే మెసేజ్ చూసి నిన్నటి నుంచి మీరు ఫండ్ ఎవరు ఇస్తారో ఈ అమ్మాయి మ్యారేజ్ చూడండి, మీరు ఇచ్చేటటువంటి అమౌంట్ ఈ కొలిమి పని చేసుకుంటూ వాళ్ళు జీవనం సాగిస్తుంటారు. మీరు ఇచ్చేటటువంటి ఒక్కొక్క నయా పైసా కూడా వారికి ఏదో రకంగా సహాయపడుతుంది, తోడ్పడుతుంది. కాబట్టి మీరు మానవత్వంతో మీ వంతుగా సహాయ సహకారం అందిస్తారని చెప్పి మీ శ్రేయోభిలాషగా మీ కుటుంబ సభ్యులుగా తెలియజేస్తున్నాను.
జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి.
జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఎంతోమంది అభాగ్యులకి, అనాథలకి, వితంతువులకి ఎంతోమంది సేవ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్యం సరిగా లేకుండా ఆరోగ్యం బారిన పడిన వారిని కూడా వారికి మందులు, తర్వాత హాస్పిటల్ ఖర్చులు ఇవన్నీ కూడా డాక్టర్ మునీర్ గారి ఆధ్వర్యంలో గత స్థాపించిన మూడో దాటింది 4 ఎకరాలు. ఈ 4 ఎకరాల నుంచి కూడా ఎక్కడ వారి దృష్టికి వస్తే ఎమ్మటే అక్కడ పోయి స్పందించి, ఒకవేళ కొంచెం ఎక్కువ అమౌంట్ కావాల్సి వస్తే మళ్ళీ సభ్యులకి ఫోన్ చేయడం, మెసేజ్ పెట్టడం, కేవలం మెసేజ్ ద్వారా మీద సేకరించి వారికి ఇవ్వడం జరుగుతుంది. మరి కష్టకాలంలో ఉన్న వాళ్ళకి ఇది మరి ఎంత చేసినా కూడా తప్పే, కానీ మరి ఆ టైంలో వాళ్ళకి ఇచ్చినట్లయితే ఏది ప్రాణం పోయేవాడికి మంచినీళ్ళు పోసేట్లనో అదేవిధంగా మరి ఇట్లాంటి సహాయాలు చేయడం వల్ల ఆ కుటుంబానికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది.
సహకరించిన అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ అందులో నేను భాగస్వామి అయినందుకు చాలా సంతోషిస్తున్నాను. ముఖ్యంగా ఈ విషయంలో ఈ డొనేషన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా నాకు తెలిసినంత వరకు మధ్యతరగతి వాళ్ళే కాకుండా బిలో పావర్టీ వాళ్ళే ఉన్నారు. నిజంగా వాళ్ళందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తాను. అయితే డాక్టర్ గారికి నేను చేస్తున్న మనవి ఏంటంటే, మన టౌన్లో చాలామంది లక్షాధికారులు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు. మన జనయేత్రి ఫౌండేషన్ కూడా టౌన్లో ప్రతి ఒక్కరికి తెలుసు. జనయేత్రి ఫౌండేషన్ అన్ని సేవా సంఘాల్లో కూడా కొంచెం ముందుంది. దాన్ని ఆధారంగా చేసుకుని ఇటువంటి కార్యక్రమాల్లో అటువంటి వాళ్ళు కూడా కలిసినట్లయితే నేను అనుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఇటువంటి ప్రోగ్రామ్స్ ఎన్ని జరిగినా కూడా నా వంతు సహాయంగా నేను సహకరిస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
గత 4 సంవత్సరాలుగా మిర్యాలగూడ పరిసర ప్రాంతాలలో జనయేత్రి ఫౌండేషన్ విద్యా వైద్యం కోసం ఎక్కువ కృషి చేస్తున్నది. ఒక అడుగు ముందుకేసి పేద పిల్లల జీవితం కోసం కాళోజీ నారాయణరావు గారు ఒక మాట అంటారు, పుట్టుక నీది చావు నీది బ్రతుకంతా దేశానికి అని. జనం కోసం జనంతోనే. జనయేత్రి ఫౌండేషన్ యొక్క నినాదం కూడా జనం కోసం జనంతోనే అనే మాట ఏదైతే ఉన్నదో అది నిజం చేస్తూ పేద ప్రజలకు ఎవరైతే ఆపన్న హస్తం అందించడం కోసం ఎదురు చూస్తున్నారో, ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయో వారందరి కోసము తాను ప్రయత్నం చేస్తూ తనలో ఉన్నటువంటి సభ్యులతోటి ప్రయత్నం చేయిస్తూ ముందుకు వెళుతూ ఈ కార్యక్రమాలు నిర్వహించడం అనేది చాలా అభినందనీయమైనటువంటి అంశం. సార్ అమ్మ సార్ మాట్లాడుకుంటూ ఒక మాట అన్నాడు, సార్ ఇక్కడ చాలామంది బిగ్ షాట్స్, రైస్ మిల్లర్స్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, కానీ డబ్బులు అనేవి ఉండడం కాదు సార్ ముఖ్యం, సేవ చేయాలి, దానం చేయాలనేటటువంటి గుణమే చాలా ముఖ్యమైనటువంటిది. ఆ గుణం కలిగినటువంటి వ్యక్తులంతా ఒక దగ్గర ఏర్పాటయ్యి ఫౌండేషన్ చైర్మన్గా తాను ముందుండి వీళ్ళందరినీ నడిపించడం అనేది చాలా సంతోషించదగినటువంటి విషయం.
జనయేత్రి ఫౌండేషన్ స్థాపించింది దేనికంటే పేద విద్యార్థుల కోసం, పేద మహిళల కోసము అందరూ కూడా మన వంతు సహాయం చేయాలన్నట్టు ఈ జనయేత్రి ఫౌండేషన్ స్థాపించిన కానించి ఒక రక్తదాన శిబిరాన్ని కాకుండా, ఒక పేద విద్యార్థులకు కాకుండా ఎవరైతే మామూలుగా నిస్సహాయ స్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ మేమున్నాము, మా జనయేత్రి ఫౌండేషన్ అండగా ఉంటుంది అన్నందుకు ప్రతి ఒక్క హాస్పిటల్ నుంచి కూడా మనకు బ్లడ్ కావాలి అని అంటే ఎవరికి కూడా కాకుండా కూడా ముందు డాక్టర్ మున్నీర్ గారికి ఫోన్ చేస్తున్నారు. సార్ మా హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ బ్లడ్ కావాలి ఈ పేషెంట్కి అర్జెంటుగా కావాలంటే. దానివల్ల మనము జనయేత్రి ఫౌండేషన్ని ఎంతో మంచిగా ప్రశాంతంగా మనము చేస్తున్నాము.
ఈరోజు పేద యువతి పెళ్లి ఖర్చుల నిమిత్తం డబ్బులు జనయేత్రి ఫౌండేషన్ అధ్యక్షుడు గారు మన ముని సారు అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి వాళ్ళ మ్యారేజ్కి ఇస్తున్నారు.
చేసుకుంటున్నాం. అమ్మాయి పేద అమ్మాయికి ఈరోజు మనం అందరం కలిసి చేస్తున్నామంటే చాలా గొప్ప విషయమే. మధ్యతరగతి కుటుంబానికి మధ్యతరగతి యొక్క బాధలే తెలుస్తాయి. వాళ్ళ తర్వాత మెసేజ్ ద్వారా సార్ అంత టైం తీసుకొని అయినా మాకు మెసేజ్లు పెడుతున్నారు. సార్కి ధన్యవాదములు. ఈ పేదింటి అమ్మాయికి మాకు తోచింది మా సహాయం. ఇంకా సార్ ఎప్పుడైనా చెప్తే మేము ముందే ఉంటాం సార్. మీరు ఏం మెసేజ్ పెట్టినా మేము వెనకాడము. ఈ సహాయం దీనికి మేము ఎప్పుడూ ముందుంటామని.
జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు అనిల్ గారి ఆధ్వర్యంలో రామకృష్ణ అనే ఒక పేద కుటుంబానికి వాళ్ళ ఇంట్లో అమ్మాయి పెళ్లికి జనయేత్రి ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సాయం అందిస్తున్నారు. ఈ సందర్భంగా మునీర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, గతంలో కూడా కొంతమంది మ్యారేజ్లకు కానీ స్వయంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీదోళ్ళు చాలామంది హెల్త్ పరంగా బాగాలేనప్పుడు వాళ్ళ ఇంటికి పోయి, వాళ్ళు నడవలేని పరిస్థితిలో ఉన్న క్యాంపులో కూడా అలాంటి వారి ఇంటికి పోయి కూడా మునీర్ గారు తను ఫస్ట్ సాయం చేస్తూ మా గ్రూప్ సభ్యులందరికీ మెసేజ్ పెట్టడం ద్వారా సభ్యులు కూడా పెద్ద మనసుతో చాలామంది సహకరిస్తున్నారు. పేదవారికి తమ వంతు సాయం చేస్తున్నారు. జనయేత్రి ఫౌండేషన్కి కులమతాలు అనేది లేదు, రాజకీయాలు అనేది లేదు. అదేవిధంగా మొదటి నుంచి స్థాపించినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ముందుకెళ్తున్నాం. మన మునీర్ గారి కుటుంబంలో ఎవరి బర్త్డే కార్యక్రమాలైనా కానీ అనాథాశ్రమంలో చేసుకుంటారు. ఎక్కడ చాలామంది గ్రాండ్ హోటల్లో చేసుకుంటారు. అట్లా కాదు, మునీర్ గారు వాళ్ళ కుటుంబం వాళ్ళు చాలా వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ పిల్లైనా వాళ్ళైనా ఎవరైనా సరే అది మనందరికీ ఆదరణ తీసుకోవాలి. మనమే కాదు ప్రజలంతా ఆదరణ తీసుకోవాలి. మా కుటుంబం బర్త్డే రోజు ఒక మంచి కార్యక్రమం రోజు పేదలకి ఒక పూట మంచి భోజనం, మళ్ళీ ఏదో పెట్టినామంటే పెట్టినామని అందరూ ఒక అట్టి పండించి పేపర్లలో టీవీలు వేసుకుంటారు. అట్లా కాదు, మునీర్ గారు అంటే అది ఎవరు వచ్చినా బట్టి అర్థమవుతుంది. వాళ్ళకి మంచి ఆహారం అందించి ఆ రోజు మంచిగా బిర్యానీ కానీ చికెన్తోని మంచిగా ఆ రోజు పుష్టికరంగా వాళ్ళతో పాటు స్ప్రెడ్ చేసి వాళ్ళతో అనాథాశ్రమంలో కేక్ కట్ చేసుకొని అట్లా చేయడం అనేది ఎవరితో సాధ్యం కాదు, కేవలం మునీర్ గారు వల్లనే సాధ్యమవుతుంది.
ఈరోజు ఒక పేద ఆడపడుచుకి వాళ్ళకు అమ్మ తల్లిదండ్రులు ఎవరు లేరు. అలాంటి వాళ్ళకు మన జనయేత్రి ఫౌండేషన్ తరఫున ఒక పెళ్లి కిట్ ఇవ్వడం మన జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకుడు డాక్టర్ మురళీ సార్ ఇవ్వడం జరిగింది. అందరి సహకారంలో ఆయన ఇలాంటి పేద పిల్లలకి కాదు, పేదంటి పిల్లకి పెళ్ళికి కాదు, ఇంకోటి ఎవరైనా ఆపదలు ఉన్న ప్రతి ఒక్క పేదల వాళ్ళకి, పేద పిల్లలకి, మన స్కూల్ పిల్లలకి కానీ ఎలాంటి ఎవరికి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడం జరుగుతుంది.
మన ఫౌండేషన్లో సభ్యులైనటువంటి రామకృష్ణ తమ్ముడు వారి మేనకోడలు అమ్మాయికి తల్లిదండ్రులు లేరు. అమ్మాయి పేరు సోనియా. నా దగ్గరకు వచ్చి విషయం తెలియజేసిండు. అన్నా, నేను మా కోడలి మ్యారేజ్ చేస్తాను, మన ఫౌండేషన్ నుంచి ఏమన్నా సహాయ సహకారాలు అవకాశం ఉంటే కల్పించని చెప్పుకోవడం జరిగింది. నేను వెంటనే ఆ బాబు కాన్సెప్ట్ విని ఒక 2 నిమిషాలు వాయిస్ ఇద్దాము, నీ వాయిస్ తర్వాత మన గ్రూప్లో పెడదాం, మన గ్రూప్లో సభ్యులు స్పందించి వారి వంతుగా సహకరించేటట్టు నేను అమౌంట్ మీకు అందజేస్తానని చెప్పడం జరిగింది. నిరుపేద చెల్లి పెళ్లికి సహాయం చేయండి అనే ఒక వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగింది. ఆ వాట్సాప్ గ్రూప్లో పెట్టిన మెసేజ్ చూసి దాదాపుగా 20,216 రూపాయలు కనెక్ట్ కావడం జరిగింది. దాంతోపాటు మేడం శాంతా టీచర్ గారు గర్ల్స్ హై స్కూల్లో టీచర్ పనిచేస్తున్నారు. వారు కూడా వారి ఇంట్లో కావాల్సినటువంటి గృహ వస్తువులు ఇవ్వడం జరిగింది. ఈ బృహత్తర కార్యంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా నా తరఫున మరియు నా ఫౌండేషన్ తరఫున ప్రతి ఒక్కరికి శిరస్సు వచ్చి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా ఇలాంటి సహకారం అందించాలని మేము ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాము. ఇందులో ప్రతి ఒక్కరు కూడా చాలా మధ్యతరగతి వారు, ఎవరు కూడా కోటీశ్వరులు లేరు. రహమత్ సార్ మంచి మాట చెప్పాడు. సరే, వాస్తవంగా కోటీశ్వరులు వారు పిల్లికి పిచ్చ పెట్టరు, ఒక రూపాయి ఖర్చు పెట్టడానికి ఎంతమంది దాటారు. ఇందులో ఉన్నటువంటి మా సభ్యులు దినసరి కూలీలు, రోజువారీ పనిచేసేవారు, మధ్యతరగతి కుటుంబీకులే. వారందరూ కూడా ఈరోజు వారికి తోచినంత 200 రూపాయలు, 500 రూపాయలు, 1000 రూపాయలు, 1000 రూపాయలు, 6 రూపాయలు, 2000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి మరొకసారి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తాను. ఎందుకంటే ఈరోజు మనం చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు మన మిత్రులు చెప్పారు, దుప్పం పంపిణీ, మజ్జిగ పంపిణీ, చలివేంద్ర ఏర్పాటు చాలా రకాలు చేసాం. ఇలాంటి కార్యక్రమం దాదాపు ఇది 7వ పెళ్లి. ఇందులో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, దైద కిరణ్ గారు మిర్యాల వాస్తవులు 1000 రూపాయలు, పుర వెంకట్ గారు జ్యోతి ఫర్నిచర్ వర్క్స్ 1000 రూపాయలు, సోమ శ్రీనివాస్ గారు మిర్యాల వాస్తవ్యులు 1000 రూపాయలు, స్రవంతి గారు హైదరాబాద్ వాస్తవ్యులు 500 రూపాయలు, సుబ్రహ్మణ్యం గారు మిర్యాల వాస్తవ్యులు 500 రూపాయలు, హుసేన్ గారు ఎలక్ట్రికల్ ఉద్యోగి రిటైర్డ్ 500 రూపాయలు, అవిరణ సందీప్ గారు మున్సిపల్ కార్మికులు 500 రూపాయలు, అంజయ్య గారు ఆర్ఎంపీ డాక్టర్ 500 రూపాయలు, అభిరాణి గృహిణి వారు 1000 రూపాయలు, డాక్టర్ పండిట్ శ్రీనివాస్ గారు 2000 రూపాయలు, డాక్టర్ బాలాజీ నాయక్ గారు అను మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వాహకులు 1000 రూపాయలు, హఫీజుద్దీన్ గారు మన భారత్ టెంట్ హౌస్ నిర్వాహకులు 1000 రూపాయలు, Vijayalakshmi madam girls high school teacher గారు ప్రధాన వారు 1000 రూపాయలు, మానస ప్రైవేటు ఉద్యోగి చేసుకుంటూ వారు 500 రూపాయలు, గౌరవ్ శ్రీనివాస్ గారు వీరు మెడికల్ ఏజెన్సీ వారు 500 రూపాయలు, శిరీష ఈ అమ్మాయి కూడా ప్రైవేట్ జాబ్ చేస్తూ వారు 500 రూపాయలు, తర్వాత సిరిమల్ల వెంకన్న గౌడ్ గారు వీరు ఫోటోగ్రాఫర్ యూనియన్ అధ్యక్షులు 500 రూపాయలు, నారాయణ రెడ్డి గారు వీరు ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు వారు కూడా 1116 వారి బర్త్డే సందర్భంగా ఒక మంచి కార్యక్రమంలో నేను ఈ అవకాశం కల్పించేందుకు మునీర్ గారికి ధన్యవాదాలు. వాయిస్ మెసేజ్ పెట్టడం జరిగి వారు 1116. అదేవిధంగా షేక్ ఇంతియాజ్ గారు సూర్యాపేట జిల్లా వాస్తవ్యులు వీరు కూడా టీచర్ ప్రధాన టీచర్ వారు కూడా 1000 రూపాయలు, బాషా పోయిన సైదులు గారు ఆలగడ్డ వాస్తవ్యులు 1000 రూపాయలు, హరిప్రసాద్ గారు మహాలక్ష్మి పెయింటర్స్ వారు 1000 రూపాయలు. తర్వాత శ్యామ్ గారు, వీరు ఆంధ్రప్రదేశ్ వాస్తవులు, తాడేపల్లిగూడెం 1000 రూపాయలు. తర్వాత హరిబాబు గారు, రీహాబ్ సెంటర్ నిర్వాహకులు, హైదరాబాద్లో నిర్వాహకులు 1000 రూపాయలు. అహ్మద్ సార్ గారు, కైరళీ స్కూల్ నిర్వాహకులు, వారు 1000 రూపాయలు. ఇప్పుడే మా నారాయణ గారు కూడా ఇప్పుడే కార్యక్రమంలో పాల్గొని వారు 200 రూపీస్ ఇవ్వడం జరిగింది. టోటల్ మొత్తం 20,216 రూపాయలు వారికి మేము ఈరోజు అందజేస్తాము. అందులో భాగంగా కొన్ని వస్తువులు కూడా వారికి అందజేస్తాము. ఇలాంటి కార్యక్రమం మేము చేయడానికి మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరొక్కసారి ధన్యవాదాలు చేస్తూ, మా కాన్సెప్ట్ ఏదైతే ఉందో జనం కోసం జనయేత్రి, జనంతోనే జనయేత్రి అనే మంచి కాన్సెప్ట్ ముందుకు పోతాము. అందులో భాగస్వాములు మీ అందరూ కూడా మరొక్కసారి నా తరఫున అభినందన తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమం మున్ముందు కూడా మేము చేయాలని ఆలోచనతో ఉన్నాము. మీరందరూ సహకరించినట్లయితే ఇలాంటి నిస్సహాయులకు, నిర్భాగ్యులకు మన వంతుగా సహకరించి వారి నుంచి మనం బ్లెస్సింగ్స్ పొందే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ సహకరించినట్లయితే రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేస్తానని మీ అందరి ముందు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. జనయేత్రి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. మన జనయేత్రి ఫౌండేషన్ అధినేత డాక్టర్ మునీర్ గారికి కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు. మా మేనకోడలు సోనియాకి పెళ్ళి కోసం ప్రతి ఒక్కరూ ధనమైన వస్తువైన తన వరకు వాళ్ళు సాయం చేసినందుకు వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారికి నేను ఎల్లవేళలా నేను ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాను. ఇప్పుడు మా కోడలికి ఎలా ఏ విధంగా సహాయపడ్డారో నేను కూడా పేదవాళ్ళకి అదే విధంగా నా వంతు నేను కూడా సహకరిస్తాను. అన్న మునీర్ అన్న ఎప్పుడైనా రామకృష్ణ మనకి ఇలాంటి కావాలి అంటే నేను ఎప్పుడైనా అన్నకి ఎప్పుడు నేను దగ్గరగా ఉంటా, సహాయపడుతుంటా. ఎప్పుడైనా నాకు ఇంతమంది నా కుటుంబ సభ్యుల్లాగా, ఇంతమంది కుటుంబ సభ్యులు ఒక అన్నలాగా తమ్ముళ్ళలాగా నన్ను ఇంతమంది ఆదరిస్తున్నారు. నాకు ఆదరించే కుటుంబం ఇంత మంచి పెద్ద కుటుంబం దొరికినందుకు కూడా నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇప్పుడు మునీర్ డాక్టర్ గారు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. నా చిన్నప్పటి నుంచి కూడా మునీర్ అన్న ప్రతి ఒక్కరికి అనాథలకు కానీ, వికలాంగులకు కానీ, చదువుకో పేద విద్యార్థులకు కానీ ప్రతి ఒక్కరు ఆయన చిన్నతనం నుంచి కూడా నేను వింటున్న వాళ్ళ దోస్తులు వాళ్ళ ఫ్రెండ్స్ ఉండే వాళ్ళు కూడా మునీర్ అన్న గురించి చాలా గొప్పగా చెప్తారు. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి ఆయన పుట్టుకతోటే వచ్చింది ఎంత ప్రజలకు సేవ చేసే గుణం. అలాంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు, ఎక్కడో ఒక చోట ఉంటారు. అలాంటి వ్యక్తి మనందరికీ పరిచయం కావటం కూడా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.